హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహరైన్. సో మన బహరైన్లో రెడ్డి ప్రసాద్ మూడో బ్రాంచ్ షాప్ ఓపెన్ చేశాం. సో ఇది ఎక్కడో కాదు లొకేషను, మనకి ఇటుపక్క గోదావరి రెస్టారెంట్ ఉంటుంది, దాని తర్వాత అభిరుచి రెస్టారెంట్ ఉంటుంది, దాని తర్వాత ఇక్కడే మనకు తెలుగు ట్రావెల్స్ ఉంది. ఇక్కడ మన మూడో బ్రాంచ్ రెడ్డి ప్రసాద్ షాప్ ఉంది. సో మన ఫస్ట్ బ్రాంచ్ అయితే గలాలీలో స్టార్ట్ చేసినాం రెండు సంవత్సరాల కిందట. తర్వాత వచ్చి వన్ ఇయర్ కిందట మనమ శ్రీకృష్ణ టెంపుల్ దగ్గర ఆ వేలో బాబాల్ బహ్రెయిన్ దగ్గర అక్కడ ఒకటి ఓపెన్ చేసినాం. సో ఇక్కడ మనకి ఆ, ఇప్పుడైతే ఇక్కడ బ్రాంచ్ వచ్చి మన లాస్ట్ సెన్స్ ఇక్కడ మనమా ఏరియా, ఇక్కడ మన గోదావరి రెస్టారెంట్ ఉంటుంది, ప్లస్ వచ్చి అభిరుచి రెస్టారెంట్ ఉంటుంది. ఇదే లైన్లో అన్ని మన తెలుగు ట్రావెల్స్ ఉంది, ప్లస్ వచ్చి ఇక్కడ మన షాప్ ఉంది ఇటుపక్క లాస్ట్ సెన్స్, ఓకేనా. ప్రతి ఒక్కటి ఇక్కడ తెలుగు చ- మన అమెరికన్ చర్చ్ ఉంది అటు సైడు, బిఎఫ్సి బ్యాంకు ఇటు సైడ్ వచ్చి ఇటు బ్యాక్ వచ్చేసి మనకు వచ్చి లూలు ఇంటర్నేషనల్ బ్యాంక్ ఉంది, ప్లస్ తెలుగు చర్చ్ ఉంది. సో ఈ లొకేషన్లో మనము మూడో బ్రాంచ్ అయితే ఓపెన్ చేసాం. సో మనకైతే లోపలైతే చూపిస్తాను, సేమ్ బ్రాంచ్ మూడో మూడో షాప్ అయితే ఓపెన్ చేసిన. Welcome to Reddy Prasad shop Manama. చూడండి, మనకైతే సేమ్ మూడో బ్రాంచ్లో మనకి తెలుగు మన వాళ్ళు ఎక్కువ ఇక్కడ. ప్లస్ మన నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇటు పక్క మన తెలుగు షాపులన్నీ ఉన్నాయి ఈ లైన్లో మొత్తం. ఓకే, ఎక్కడ పట్టినా మన తెలుగు మానియా అనే టైపులో ఇక్కడ మన వాళ్ళు రెస్టారెంట్లు కానీ, షాపులు కానీ, బట్టల షాపులు కానీ, టూర్ ట్రావెల్స్ కానీ, ఓకే, ప్లస్ వచ్చి ఇవన్నీ మనకు ఒక తెలుగు బజార్ లాగా మనకు ఏర్పడింది, ఓకేనా. సో ఇక్కడ మనకు ఒకటి మూడో షాప్ బ్రాంచ్ ఓపెన్ చేసినాం. దీంట్లో మనకు మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనకు పైన టైలరింగ్ జరుగుతుంది, మన షాప్లో టైలరింగ్ యాక్టివిటీ ఉంది. ఓకే, పైన మేము తర్వాత చూపిస్తాం, అన్ని సెట్టింగ్ చేయాలి పైన. ఆ, ఈ రోజు నాకు ఇష్టమైన రోజు మంగళవారం రోజు. ఓకే, మంగళవారం అంటే నాకు ఇష్టమైన రోజు, ఆంజనేయ స్వామి. సో ఈ రోజు అయితే నేను బాగుంది, ఈ రోజు మంచి రోజు కాబట్టి ఓపెన్ చేశాను. మన దగ్గర అయితే మొబైల్స్ మొబైల్స్ ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. మీరు ఏ మొబైల్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. Tabs, smart watch, Bluetooth chargers, plus cosmetics, ఓకేనా. ప్లస్ మనకు స్టిచ్చింగ్లో మీకు ఫ్రాక్స్, లేడీస్ ఫ్రాక్స్, బ్లౌజెస్, ఏదైనా ఎనీథింగ్ మనకు ఎలక్ట్రానిక్స్లో. ఓకే, వెకేషన్ పోయే వాళ్ళకి ఈ మనకు fruits, chocolates, dry fruits, plus blankets items, travel tour travels bags, సరేనా. మనకి ప్రతి ఒక్కటి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అయితే మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి అనమాట. ఓకే, ఇంకా టెడ్డీ బీర్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ప్లస్ మన దగ్గర శారీస్, పటేలా డ్రెస్, ప్లస్ వచ్చి ప్రతి మోడల్ మనకి ఏదైనా సరే హ్యాండ్ బ్యాగ్స్, అన్ని బ్యాగ్స్ ప్రతి ఒక్కటి మనకు ఇక్కడ దొరుకుతాయి. పైన అయితే మనకు మనకి పైన టైలరింగ్ యాక్టివిటీ పెట్టినాం, మేము తర్వాత చూపిస్తాం, ఇంకా సెట్టింగ్ చేసే ఉంది. జస్ట్ మనకి ఈ రోజు బాగుంది కాబట్టి, నాకు ఇష్టమైన రోజు కాబట్టి మూడో బ్రాంచ్ అయితే మేము ఓపెన్ చేసాం. సో మనకి ఇక్కడ మొబైల్ యాక్టివిటీస్ కానీ, సిమ్స్ కానీ, ఓకేనా, మనకు అన్ని విధాలుగా ప్రతి ఒక్కటి దొరుకుతాయి. పర్ఫ్యూమ్ ఐటమ్స్ అయినా సరే, ఏదైనా సరే. So thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రైన్, మనమా గుదేబియా సెంటర్.
ఈ లొకేషను. మన నెంబర్లు ఇక్కడ మనకు ఈ షాప్కి three five four one four one double zero, double three one two six two four seven, ఈ రెండు నెంబర్లకి కాల్ చేయొచ్చు. ఓకే, మన షాప్ ప్రతిరోజు తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ నైట్ పది గంటల వరకు ఉంటుంది. ఓకేనా? నేను మీ Reddy Prasad Bahrain. Thank you so much ప్రతి ఒక్కరికి. సో మన బహ్రెయిన్లో మన తెలుగు మిత్రులు చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ నన్నైతే క్షమించాలి. ఎందుకంటే నేనైతే ప్రతి బ్రాంచ్ నేను ఎక్కువ మందిని పిలవకుండా, ఎందుకంటే కొద్దిగా మీడియం మన షాపులు కాబట్టి ఇంతమంది ఇదితో నేను చేయను, ఇంత హడావిడి ఎక్కువ ఇప్పుడు చేయను. ఓకే, జస్ట్ మనకు ఈ షాపులు మనకు ఓన్లీ మంచి రోజు చూసి నేను ఓపెన్ చేస్తాను. గలాలి బ్రాంచ్ కానీ అట్లే చేశా, ప్లస్ మనమ టెంపుల్ దగ్గర అట్లాగే చేశా, ఇప్పుడు మన గుదేబియా మన తెలుగు సర్కిల్లో ఇలాగే చేశా. సో దయచేసి దయచేసి క్షమించండి. నాకు వందల్లో చాలామంది తెలుసు, ఒకరిని పిలవకపోతే ఒకరు ఇదనుకొని మమ్మల్ని పిలవచ్చు కదా ప్రసాద్, మన నన్ను పిలవచ్చు కదా రెడ్డి ప్రసాద్ అని చెప్పేసి చాలామంది అంటారు. సో దయచేసి అర్థం చేసుకోండి, మీరందరూ క్షమించండి. Thank you so much. మన తెలుగు వాళ్ళందరికీ చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి వెల్.